స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. అయితే కొన్ని వందల ఫోన్లు, కొన్ని వేల మెసేజ్లు, సార్ కట్ ఆఫ్ అంచనా చెప్పండి, మీరు ప్రిలిమ్స్ చెప్పిన కట్ ఆఫ్ మాకు ఖచ్చితంగా వర్కౌట్ అయింది కనుక, అదేవిధంగా మీరు చెప్పే ఏదైతే వివరాలు ఉన్నాయో మాకు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి కనుక మీరు చెప్తే మాకు ఒక భరోసా. అయితే ఒకటండి, preliminary cut offs two thousand sixteen కానివ్వండి, ఎయిటీన్ కానివ్వండి, ట్వంటీ ఫోర్ కానివ్వండి, నేను చెప్పిన ఎగ్జాక్ట్లీ రైట్. అయితే దానికి ఓవరాల్గా one is fifty, one is hundred లేదా వన్ is fifteen ఈ యొక్క మార్జిన్లో ఒకే ఒక మార్క్ అనమాట. ఆ కట్ ఆఫ్ పదిహేను నుంచి ఇరవై ఉంటుంది, లేదా కట్ ఆఫ్ రెండు వేల పదహారులో నేను డెబ్బై ఐదు మార్కులు ఉంటుంది. సో ఇది ఒక మార్కుతో తెలిపోతుంది. కానీ మెయిన్స్కి కట్ ఆఫ్ వచ్చేసరికి ఇది చాలా వరకు కూడా అక్యురసీ అనేది తక్కువగా ఉంటుంది. రెండవది, ఇది చెప్పాను కదా, ఒక్క కట్ ఆఫ్తో చెప్పేది కాదు. సుమారుగా ఇరవై ఎనిమిది పేజీల వరకు డేటాని ఈ ఐదు రోజులు కూడా కూర్చొని రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు పోస్టుల వారీగా, జోన్ వారీగా డేటా మొత్తం దగ్గర పెట్టుకొని ఒక్కొక్కరికి అంటే ఏ విధంగా ఉంటుంది, జోన్ వారీ కట్ ఆఫ్ మారుతుంది, కమ్యూనిటీ వారీ కట్ ఆఫ్ మారుతుంది, executive non executive cut off మారుతుంది. కొంతమంది ఎగ్జిక్యూటివ్ కాదని ఏఎస్ఓ జిఏడికి వెళ్తారు. అలా అని చెప్పి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్ కంటే అక్కడ ఏఎస్ఓ కూడా కొంత ప్రయారిటీ ఉంటుంది. ఇలా విభిన్నమైన ధోరణులు ఉంటాయన్నమాట. అందుకే మీకు ఒక బుక్లెట్ కంప్లీటెడ్గా చేశాను. ఈ బుక్లెట్ని మన టెలిగ్రామ్ ఛానల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి దీన్ని మీరు హ్యాపీగా డౌన్లోడ్ చేసుకుంటే మీ రోస్టర్ పాయింట్ అంటే ఎక్కడ ఏ పాయింట్కి వారి అనేది మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. అయితే ఒక్కసారి మనం ఎగ్జామ్ జరిగిన తరువాత విషయాల్లోకి వెళ్దాం. అయితే ఈ యొక్క కట్ ఆఫ్ చెప్పడం అనేది విద్యార్థుల యొక్క ఎక్కువ మంది కోరిక మేరకే తప్ప ఈ కట్ ఆఫ్ చెప్పి నేను ఇంకేదో ఉద్దేశం ఉందో అయితే కాదు. నేను ఎటువైపు కూడా లేను, ఏది కూడా కాదు. సో నేను టీచర్, సో టీచింగ్ మాత్రమే నా యొక్క దృక్పథం. ఓకేనండి. సరే, మీ అందరికీ తెలిసిందే, RS Reddy సార్ అంటే విద్యార్థుల వైపే నిలబడి ఖచ్చితంగా ఉంటారని కూడా మీకు తెలుసు. కానీ కాంట్రవర్సీ విషయాల్లో ఇక మనం జోక్యం చేసుకోదలుచుకోకూడదు అనుకున్నాం. ఓకే, రోజు వందల పో వేల ఆన్సర్లు ఫోన్లు చెప్పి ఏదో కట్ ఆఫ్ చెప్పే బదులు అడిగారు కనుక ఒక క్లారిటీగా తయారు చేద్దాం మనం. సరే, మరి ఇప్పుడు మనం చూస్తే ఫస్ట్ పేపర్ అయిపోయినంటే నాకు ఫోన్లు వచ్చి చెప్పాను కదా, నూట నలభై ఐదు సార్, నూట నలభై సార్, చాలామంది అరే బాబు రెండో పేపర్ బాగా రాయరా అని చెప్పాను. సార్ నూట ముప్పై వస్తున్నాయి సార్, నూట ఇరవై ఐదు వస్తున్నాయి సార్. సో అవేవి కూడా నిజాలు కాదండి. ఆ రోజు నాకు చెప్పింది రెండు వందల డెబ్బై ఐదు మార్కులు వస్తాయేమో సార్ నాకు ఒకరు అన్నారు. నేను అదే RS Reddy INSTITUTE రెండు డెబ్బై ఐదు మార్కులు వస్తాయంటే మీ అందరూ కూడా రేపు పొద్దున్న నన్ను నిలదీసి అడుగుతారు ఎక్కడున్నాడు RS Reddy అని. కానీ అదే మార్కులు చెప్పిన కొందరు టెలిగ్రాముల్లో కొంత టెలిగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఆ టెలిగ్రాముల్లోనే అంతా నడిచిపోతుంది. రెండు వందల యాభై ఐదు అట, రెండు వందల అరవై అట అనేసరికి మీరు భయభ్రాంతులు, ఇదేంటి రెండు వందల యాభై ఐదులు, రెండు వందల అరవైలు, రెండు వందల డెబ్బైలు వచ్చేస్తానేట, మనకు రెండు వందల ఇరవై వచ్చిన ఉద్యోగం వస్తుందో రాదో అని చెప్పేసి చాలా వరకు కూడా కొంతమంది అయితే సార్ నాకు రాత్రి నిద్ర రాలేదు సార్, ఒక యూట్యూబ్ ఏమో రెండు వందల ముప్పై దాటితే కట్ ఆఫ్ అంటున్నాడు, ఇంకొకడేమో నూట డెబ్బైకి వస్తుంది అంటున్నాడు, ఏది నమ్మాలో తెలియట్లేదని. సో ఒకటండి, ఇక్కడ అక్యూరసీ అనేది కస్ ఉన్నా లేకపోయినా గత నోటిఫికేషన్ ఆధారంగా, గత కటాఫ్ల ఆధారంగా అప్పుడున్న పోస్టులు, ఇప్పుడున్న పోస్టులు, ఇప్పుడున్న డెన్సిటీ, ఈ విధంగా నేనైతే ఒక అంచనాని, ఈ కట్ ఆఫ్ అంచనాను మాత్రమే వేయడం జరిగింది. సో మీరు దీన్ని చూసి ఆహా ఓకే అనుకోండి, అంతే తప్ప ఇదే ఫైనల్ మాత్రం అనుకోవద్దు దయచేసి. అయితే నా కష్టం మాత్రం మీకు చెప్తున్నాను, పూర్తి స్థాయిలో వర్కౌట్ చేసామండి. మన శ్రీకాకుళం నుంచి మన హైదరాబాద్లో చదువుతున్న విద్యార్థుల వరకు మన స్టూడెంట్స్, అలాగే ఇతర ఏదైతే ఎక్కువగా స్కోప్ ఉంటాయో టెస్ట్ సిరీస్లు రాస్తున్నా కానివ్వండి, రీడింగ్ రూమ్స్ కానివ్వండి, వివిధ బృందాల నుంచి సమాచారాన్ని సేకరించి ఎంతవరకు ఉంటుందో వేస్తూ ఇక్కడ నేను ప్రతి పోస్టుకు కూడా రెండు వందలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎస్ఆర్ అలాగే మున్సిపల్ కమిషనర్ రెండు వందల ముప్పై దాటి వస్తే అవకాశం ఉంటుంది. సో రెండు వందలు దాటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, డీటీల్లో నాలుగు జోన్లో రెండు వందలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే మిగతా కేడర్లో ఏఎల్ఓలో లేదా ఏఎస్ఓ జిఏడీలో కూడా రెండు వందలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు. ఇలా ఓవరాల్గా రెండు వందలు దాటిన వాళ్ళు కంప్లీట్గా రెండు వందల ప్లస్ వాళ్ళు ఇక్కడ మార్కింగ్ వేస్తే వన్ ఫార్టీ టూ మెంబర్స్ వరకు నాకు వచ్చారండి. సో నాకు తెలిసి అవి తగ్గొచ్చు పెరగొచ్చు. నూట నలభై రెండు మెంబర్స్ని నేను రెండు వందల ప్లస్ స్కోర్ ఇచ్చాను, నూట నలభై రెండు. నాకు తెలిసి ఇంతకంటే తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, అటు ఇటు ఉండొచ్చు. అందుకని మూడు వందల మంది ఉన్నారండి, నాలుగు వందల మంది ఉన్నారని చెప్పారంటే బాబు ఆ ఫ్రెండ్కి వచ్చిందండి, వాడు రెండు వందల అరవై వచ్చిందండి, వస్తాయి సార్ మార్క్స్. వాస్తవంగా చెప్తున్నాను, టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ మధ్య ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు జోన్కి జోన్కి ముగ్గురు నలుగురు వరకు ఉండొచ్చు. మన స్టూడెంట్ ఒకరు టూ థర్టీ సిక్స్ చెప్పారు, టూ ఫైవ్ థర్టీ వన్ వాళ్ళు చెప్పారు మన స్టూడెంట్స్. అలాగే ఇంకెక్కడైనా ఉండొచ్చు స్టేట్లో two thirty to two forty నాలుగు జోనుల్లో ఒక్కొక్క జోన్కి ఐదుగురు ఆరుగురు ఉండొచ్చు, మరీ ఎక్కువ ఉండదు. అది కట్ ఆఫ్ కాదు, హయ్యెస్ట్ మార్క్స్ అనమాట. Highest marks two thirty to two fifty మధ్య ఎంతమంది ఉండొచ్చు, నాలుగో జోన్లో ఉండొచ్చు లేదా మూడో జోన్లో ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు. ఇంకా అంత హై ప్రిపరేషన్ ఉండి రెండు యాభై దాటిన వాళ్ళు ఉంటే ఒకటి ఇద్దరు మంది ఉంటారు, ఒకటి ఇద్దరు అంతే, అంతకు మించి ఎక్కువ ఉండరు. అది కట్ ఆఫ్ కాదు, హైయెస్ట్ స్కోర్, దాన్ని హైయెస్ట్ స్కోర్ అంటాం అనమాట. ఓకే, కట్ ఆఫ్ కాదు. కట్ ఆఫ్ అంటే లీస్ట్ స్కోర్ ఏది వచ్చిందో అది కట్ ఆఫ్, లీస్ట్ స్కోర్ ఆ కమ్యూనిటీకి ఏది వచ్చిందో అది కట్ ఆఫ్. మరి ఈ యొక్క మొత్తం బుక్లెట్ని మనం చూసుకున్నట్టయితే చూడండి సార్, నేను ఏ విధంగా అంచనా వేసానో మీకు చెప్తాను చూడండి. ఇది కట్ ఆఫ్ నీకు ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్, అలాగే ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్, అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్ అని చెప్పి ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. అయితే executive cut off, non executive cut off నాలుగు జోన్లకు సంబంధించిన అబ్స్ట్రాక్ట్ అండి ఇది. ఇది అబ్స్ట్రాక్ట్ మాత్రమే, లోపల జోన్ వారీ ప్రతిదీ ఇచ్చాను. ఈ అబ్స్ట్రాక్ట్ వేయడానికి లోపల ఇవన్నీ నేను తీసుకున్నాను. ఎలా sir? Open category, open category, okay, open category, అలాగే B C D general, E W S general, B C B general, B C A general, S C general, S T general, O C women, O C Women, B C D women, E W S women, B C B women, B C A women, S C women, S T women, ఇలా కంప్లీట్గా ఒక్కొక్క దానికి ఒక మార్క్ ఇచ్చాను. కట్ ఆఫ్ అంటే లీస్ట్ అనమాట. లీస్ట్ అంటే ఏంటి? Sub registrar, municipal commissioner, D T, A L O, assistant registrar, అలాగే ఎక్సైజ్ ఎస్ఐ అనేదాన్ని లాస్ట్ మార్క్ ఏది వస్తుందో అదే కట్ ఆఫ్. లాస్ట్ మార్క్ రెండు వందల యాభై ప్లస్ వచ్చిన నుంచి లాస్ట్ మార్క్ ఓపెన్లో నాలుగు జోన్లో నూట తొంభై ఐదు వరకు కూడా, నూట తొంభై ఐదు నుంచి మూడు వందల వరకు కూడా ఓపెన్ కట్ ఆఫ్ ఉండొచ్చు ఎగ్జిక్యూటివ్. అర్థమైందండి? ఇది కట్ ఆఫ్. ఎస్ఆర్ నుంచి municipal commission, D T, A L O, A R, అలాగే ఏడిఓ, ఏడిఓలో ఒకటో రెండు పోస్టులు ఉన్నాయి. ఇలా అన్నీ కలిపి మరి బీసీడీ ఈడబ్ల్యూఎస్ జనరల్కి ఓపెన్ కట్ ఆఫ్లో వన్ నైంటీ ప్లస్ వరకు కూడా, ఈ వన్ నైంటీ ప్లస్ ఎక్కడ సార్ అంటే ఎక్సైజ్ ఎస్ఐ. ఇక్కడ మనకి ఈ ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎక్సైజ్ ఎస్ఐలో కానీ కోఆపరేటివ్ అసిస్టెంట్ రిజిస్ట్రార్లో కానీ వన్ నైంటీ ప్లస్ కూడా ఛాన్సులు ఉండొచ్చు అనమాట. అలాగే B C B one eighty five plus, B C A one eighty five plus, S C general general one seventy five plus, ఇలా ఒక కట్ ఆఫ్లు ఇచ్చాను. ఇలా మీరు చూసుకోండి, టెలిగ్రామ్లో ఉంటుంది, క్లియర్గా మీరు చూసుకోండి. అలాగే ఇక్కడ అబ్స్ట్రాక్ట్ నాన్ ఎగ్జిక్యూటివ్, ఇక్కడ నాన్ ఎగ్జిక్యూటివ్ ఏంటి? ఎగ్జిక్యూటివ్ కట్ అయిన తర్వాత నాన్ ఎగ్జిక్యూటివ్ కట్ ఆఫ్స్ అనమాట. ఎక్కడ వరకు? A S O general administration depart J D నుంచి జూనియర్ అసిస్టెంట్ల వరకు కూడా ఓవరాల్గా చూసేటప్పుడు ఓపెన్లో మనకి నూట డెబ్బై ఐదు నుంచి నూట ఎనభై ఓపెన్ ఈ మధ్య ఆగిపోవచ్చు. అలాగే బీసీడీ ఈడబ్ల్యూఎస్ ఇవన్నీ కూడా నూట డెబ్బై ఐదు నుంచి నూట ఎనభై మధ్య మార్జిన్లో జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ వరకు ఆగొచ్చు. ఆ తర్వాత బీసీఈ ఎస్టీ ఉమెన్ ఇవన్నీ కూడా ఎస్టీ ఉమెన్ ఉందనుకోండి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు మార్కులకి ఎస్టీ ఉమెన్కి ఏదో ఒక జూనియర్ అసిస్టెంట్ కేడర్ రావచ్చు. బీసీఈ ఉమెన్లో నూట నలభై నుంచి నూట నలభై ఐదు, బీసీఈ జనరల్లో నూట యాభై నుంచి నూట యాభై ఐదు, ఇలా కంప్లీట్ అనమాట. ప్రతిదానికి అబ్స్ట్రాక్ట్ అనేది నేను వేశాను. ఓకేనండి. ఈ అబ్స్ట్రాక్ట్ అనేది మీకు ఎలా సార్ అంటే ఒకసారి ఇగోండి, నేను తీసుకున్న డేటా ప్రకారం ఏంటి సార్, ఎగ్జిక్యూటివ్ పోస్టులు అనేవి ఏటైతే ఉన్నాయి మనకి first municipal commissioner multi zone అనమాట. ఆ మల్టీ జోన్లో ఉండే మున్సిపల్ కమిషనర్ ఓపెన్ రెండు వచ్చాయి, ఓపెన్లో ఉమెన్ ఒకటి వచ్చింది, ఎస్టీ ఉమెన్ ఒకటి వచ్చింది. ఈ పోస్టులకి నేనేం చేశానంటే సబ్ రిజిస్ట్రార్తో లింక్ పెట్టి రెండు వందల ముప్పై ప్లస్ స్కోర్ ఎవరైతే చేశారో రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ఎనభై వరకు కూడా మధ్యలో వచ్చారు ఎవరో ఈ రెండు పోస్టులకి ఎస్ఆర్కి రావచ్చు, వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎస్ఆర్ కానీ మున్సిపల్ కమిషనర్కి పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఓపెన్లో ఉమెన్కి రెండు వందల ఐదు ప్లస్లో ఉంటే సరిపోతుంది. ఎస్టీ ఉమెన్ ఒక పోస్ట్ ఉంది, నూట తొంభై ఐదు ప్లస్లో ఎవరైనా ఉండొచ్చు, ఉంటే వాళ్ళకి ఎస్టీ ఉమెన్లో పోస్ట్ అనేది నేను కేటాయించాను. ఇది నా యొక్క చెప్తాను కదా, ఇది నా యొక్క అబ్స్ట్రాక్ట్, నాకు నచ్చిన విధంగా నేను వేయలేదు, గత అన్నీ కూడా తీసుకుని వేశాను కనుక మీకు ఇది యాక్యురసీగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే చూడండి, జస్ట్ ఆ ఓకే అంతే, that's all, అంతే తప్ప ఇది వాస్తవం, ఇది ఏపీపీఎస్సీ ఇచ్చిందనేది మనం ఇచ్చేయకండి దయచేసి. సరే, సబ్ రిజిస్ట్రార్కి వచ్చేసరికి రెండు జోన్ వన్, జోన్ వన్లోకి వచ్చామండి. సబ్ రిజిస్ట్రార్లో ఓపెన్లో ఒకటి ఉంది, రెండు ముప్పై ప్లస్ ఇచ్చాను.
బీసీఏలో ఒకటి ఉంది, రెండు పదిహేను రెండు ఇరవై మధ్య ఎవరో ఒకరు ఉండొచ్చు, అంటే బీసీఏ కమ్యూనిటీలో ఓవరాల్గా జోన్ వన్లో. అయితే ఇంకో విషయం, సబ్ రిజిస్ట్రార్కి వచ్చేసరికి ఓపెన్ కేటగిరీ అనేది నాన్ లోకల్లో ఉంది కనుక ఫోర్త్ జోన్ నుంచో థర్డ్ జోన్ నుంచో సెకండ్ జోన్ నుంచో హైయెస్ట్ మార్కుల వాళ్ళు ఇక్కడికి వచ్చేవచ్చు. అలాగని చెప్పి ఇక్కడ జోన్ వన్లో రెండు ముప్పై దాటిన వాడికి ఇది పోస్ట్ వస్తుందని మనం చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే నాన్ లోకల్లో ఈ రెండు వందల నలభై మార్కులు ఉన్నవాడికి సబ్ రిజిస్టర్ కావాలి, వాడు ఫస్ట్ సబ్ రిజిస్టర్ ఆప్షన్ ఇస్తే ఇక్కడ వాడికి వచ్చేస్తుంది. అప్పుడు ఇక్కడ రెండు ముప్పై ప్లస్ వచ్చినవాడికి రాదు. కానీ రెండు ముప్పై ప్లస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అని అక్కడ అర్థం. అంటే ఇక్కడ రెండు వందల నలభై మార్కులు ఎవరికైనా వచ్చింది, లేదా రెండు వందల ముప్పై ముప్పై ఆరు మార్కులు మన స్టూడెంట్కే జోన్ వన్లో వచ్చాయనుకోండి, అతను ఎస్ఆర్ పెడితే ఎస్ఆర్ వస్తుంది. లేదు రెండు వందల ముప్పై ఏడు మార్కులతో ఒక అతను ముప్పై ఏడు పాయింట్ ఐదు మార్కులతో ఫోర్త్ జోన్ ఎస్ఆర్ పెట్టాడు అనుకోండి, ఇది నాన్ లోకల్ ఉంది కనుక ఆ నాన్ లోకల్కి వెళ్తుంది. అర్థమవుతుందండి? ఇలా చాలా ఉంటాయండి లోకల్ నాన్ లోకల్. మరి జోన్ టూలో ఎస్ఆర్ రెండు ముప్పై ప్లస్, ఓపీ ఓసీ ఉమెన్ రెండు పదిహేను ప్లస్, బీసీడీ ఉమెన్ రెండు పదిహేను ప్లస్ ఇలా. అయితే ఇక్కడ నేను అబ్స్ట్రాక్ట్ వేసేటప్పుడు మీకు ఒక అర్థం కావడానికి ఒకటి వేసాను చూసుకోండి. ఇలా ఏంటి సార్ ఇదంటే మున్సిపల్ కమిషన్ సబ్ రిజిస్టర్ సంబంధించి రెండు వందల ప్లస్ దాటిన వాళ్ళు ఓవరాల్ పోస్టులో పద్నాలుగు మందికి ఇచ్చానండి. నూట తొంభై ప్లస్ మూడు, నూట తొంభై ప్లస్ ఏంటి సార్ అనుకోవచ్చు, పిహెచ్సి కావచ్చు, ఎస్టీ ఉమెన్ కావచ్చు, బీసీఈ కావచ్చు, వీళ్ళకి అన్ని మార్కులు అక్కర్లేదు కదా. మూడు ముగ్గురు నూట తొంభై ప్లస్లో ఉన్నారు ఇక్కడ వరకు, ఈ అబ్స్ట్రాక్ట్ వరకు. రెండు వందల ప్లస్ పద్నాలుగు మంది ఉన్నారు. Okay clear. ఇలా మీరు చూసుకున్నట్టయితే ఒక్కసారి చూడండి, ఇంకా ఇదంతా అంతే సార్. డీటీ, నెక్స్ట్ డీటీ అండి. డీటీకి సంబంధించి నాలుగు జోన్లు, Zone one, okay, next zone two, zone three, zone four అన్నీ కూడా నేను క్లియర్గా వేశాను. జోన్ వన్లో ఓపెన్లో ఎనిమిది ఉన్నాయండి. ఓపెన్లో ఎనిమిది ఉన్నాయి కనుక మనకి రెండు వందల పదిహేను ప్లస్ మార్కుల వరకు అవకాశం ఉంటుంది. టూ ఫిఫ్టీన్ ప్లస్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఓపెన్లోకి వెళ్ళొచ్చు, వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఓసీ ఉమెన్ రెండు వందల ప్లస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. బీసీఏ జనరల్ రెండు వందల ఐదు, బీసీబీ జనరల్ రెండు పోస్టులు రెండు వందల ఐదు, బీసీసీ ఒక పోస్ట్ రెండు వందల ప్లస్ ఉండొచ్చు, బీసీడీ ఉమెన్ రెండు వందల వరకు మార్కులు వన్ నైంటీ ఫైవ్ ప్లస్ రెండు వందలు. ఇలా ఎస్సీ నూట తొంభై నుంచి రెండు వందలు, ఎస్సీ ఉమెన్ నూట ఎనభై ఐదు, ఈడబ్ల్యూఎస్ రెండు వందల పది, ఈడబ్ల్యూఎస్ ఉమెన్ నూట తొంభై ఐదు. ఈ యొక్క అంచనా నాకు వచ్చిన అవగాహన మేరకు నేను ఒక అంచనా ఇలా వేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ జోన్ టూలో ఓపెన్లో రెండే ఉన్నాయి కనుక అక్కడ రెండు ఇరవై ప్లస్ ఇచ్చాను, రెండే ఉన్నాయి ఓపెన్లో, అందుకే రెండు ఇరవై ప్లస్ ఇచ్చాను. ఓకే, అలాగే ఓపెన్లో ఉమెన్ రెండు వందల ఐదు ప్లస్ ఇచ్చాం. ఇలా అండి బీసీడీ ఓపెన్ ఒకలాగా ఉంటాయి, రెండు వందల పదిహేను కదా, రెండు పదిహేను నుంచి రెండు ఇరవై కట్ ఆఫ్ మధ్య ఇచ్చాం, ఎందుకంటే ఇక్కడ ఒకటి ఉంది కనుక ఏదైనా పాయింట్లో రావచ్చు అని. ఓకే, ఎక్కడికి వచ్చేసరికి మనకి చూడండి డీటీలకు వచ్చేసరికి నాలుగు జోన్ల నుంచి డిప్యూటీ తహసీల్దార్లకు వచ్చేసరికి డెబ్బై ఏడు పోస్టులు రెండు వందల plus less than thirty five, రెండు వందల ముప్పై అంటే రెండు వందల కంటే తక్కువ ముప్పై ఐదు మందికి ఇచ్చాం. రెండు వందల కంటే తక్కువ ఎందుకు ఇచ్చారు సార్ అనుకోవచ్చు.
స్పోర్ట్స్ ఉండొచ్చు, ఎస్టీ ఉమెన్ ఉండొచ్చు, ఎస్సీ ఉమెన్ ఉండొచ్చు, ఓకేనా? ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు, ఈ మార్జిన్లోకి వస్తారు. మళ్ళీ ఈ ఈడబ్ల్యూఎస్ అంటే ఇది బీసీఈ ఉండొచ్చు, మెన్ ఉమెన్ వీళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఆ పా ఆ కేటగిరీ నేను ఇక్కడ ఇచ్చాను, ఏ కేటగిరీలో ఏ పోస్టు ఉంటుంది. అర్థమైందండి మీకు ఇప్పుడు క్లియర్గా? ఇలా ప్రతి పాయింట్ ఒక జోన్ అయిపోయింది. తర్వాత డీటీ తర్వాత మీరు పరిశీలిస్తే A L O, A L O zone one, zone two, zone three, అలాగే జోన్ ఫోర్. ఏఎల్ఓకి వచ్చేసరికి రెండు వందల ప్లస్లో ఒక పద్నాలుగు, రెండు వందల కంటే తక్కువ పద్నాలుగు మందికి ఇచ్చాను ఏఎల్ఓకి వచ్చేసరికి. సో ఆ పోస్ట్ కూడా రెండు వందల ప్లస్ ఎందుకు ఉంటారు అనుకుంటే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ బీసీడీలో అక్కడ ఖచ్చితంగా ఆ మార్క్ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ కోఆపరేటివ్లోకి వచ్చేసరికి కూడా ఓసీ కూడా రెండు వందల నుంచి రెండు వందల ఐదు మార్కులు, అలాగే బీసీబీ నూట తొమ్మిది, ఇలా అన్ని zone one, zone two, zone three, zone four ఇవ్వడం జరిగింది. అలాగే ఈఓపిఎడ్ని కూడా కలిపేశాను. కలిపితే జో రెండు వందల ప్లస్ ఐదు మెంబర్ మెంబర్స్కి వచ్చింది, రెండు వందల కంటే తక్కువ పదమూడు మెంబర్స్కి. అంటే రెండు వందల కంటే తక్కువ అంటే ఎవరు వస్తారు? ఎస్టీ, ఎస్సీ, మరి అదేవిధంగా ఉమెన్, ఉమెన్కి జనరలైజేషన్, అలాగే ఈ బీసీఈ జనరలైజేషన్, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. కనుక పదమూడు మంది రెండు వందల తక్కువ కంటే, అలాగే రెండు వందల ప్లస్ ఐదు మంది వచ్చారండి. ఇలా రెండు వందల కంటే ఎక్కువ ఓవరాల్గా నాలుగు జోనుల్లో రెండు వందల ప్లస్లో వచ్చిన వాళ్ళని నూట నలభై రెండు మందిని నేను పాయింట్ ఇచ్చాను. ఒక పాయింట్ దగ్గర, ఒక రోస్టర్ దగ్గర ఒక పాయింట్కి ఇచ్చాను. ఇది జస్ట్ అంచనాకే. ఇలా ఇస్తూ ఆ యొక్క గత రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న డెన్సిటీ, రెండు వేల పదహారులో ఉన్న డెన్సిటీ, నెగిటివ్ మార్కింగ్, నెక్స్ట్ ఇప్పుడు పేపర్ సింపుల్గా ఉంది కనుక నూట ఎనభై నుంచి నూట ఎనభై నుంచి నూట తొంభై మంది చాలా ఎక్కువ స్కోర్లు వస్తాయి. అలాగే నూట తొంభై నుంచి రెండు వందల మధ్య కొంచెం తగ్గుతాయి, ఇక్కడ ఎక్కువ స్కోర్లు వస్తాయి. అలాగే నూట డెబ్బై నుంచి నూట ఎనభై హెవీ వస్తాయి. సో ఈ మార్జిన్ కట్ ఆఫ్ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటూ ఈ విధంగా మనం ప్రతిదాన్ని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎక్సైజ్ ఎస్ఐ, చాలా ఎక్కువ పోస్టులు ఉన్నాయి సార్. ఎక్సైజ్ ఎస్ఐ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కనుక ఇక్కడ కట్ ఆఫ్లు అనేవి కమ్యూనిటీ వైజ్ కానివ్వండి లేదా కేటగిరీ వైజు ఇక్కడ మనకు కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి. దీనివలనే మనకి ఓపెన్ కట్ ఆఫ్ అనేది నూట తొంభై ఐదు అనే యొక్క చూడండి ఈ మార్కులో దీని ప్రకారమే ఓపెన్ కట్ ఆఫ్ నూట తొంభై ఐదు వరకు రావచ్చు అని ఇచ్చాను. ఇది కట్ ఆఫ్. హైయెస్ట్ అనేది రెండు వందల యాభై కావచ్చు, రెండు నలభై కావచ్చు. సో ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అనేది నూట తొంభై ఐదు వరకు రావచ్చు అనేది కేవలం ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్. ఎందుకంటే గత నోటిఫికేషన్లో కూడా ఇంతకంటే కొన్ని తక్కువ కానీ ఆ యొక్క నోటిఫికేషన్ కూడా నేను తీసుకున్నాను. దాని ప్రకారం కట్ ఆఫ్లు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మరి zone one, zone two, zone three అన్నింటిలో కూడా యావరేజ్గా ఇదే మనం ఇవ్వడం జరిగింది. ఇలా సార్ ఈ విధంగా వచ్చిన తర్వాత ఎస్టిమేషన్లో చూడండి, ఎగ్జిక్యూటివ్ నూట ముప్పై రెండు, నాన్ ఎగ్జిక్యూటివ్ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ నూట ముప్పై రెండు, టూ హండ్రెడ్ ప్లస్లు వచ్చాయి. ఏఎస్ఓ జిఏడిలోకి ఒక టెన్ కలిపాను, ఎందుకంటే ఓపెన్ కేటగిరీలో ఉన్న వాళ్ళకి ఎక్సైజ్ ఎస్ఐకి ఎలిజిబిలిటీ లేక కొందరు కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ కానీ లేదా కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ కానీ లేదా ఏఎల్ఓ కానీ పెట్టకుండా ఏఎస్ఓ జిఏడి పెట్టాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే టూ హండ్రెడ్ ప్లస్ పది మందిని ఇక్కడ కలిపాను. సో నూట ముప్పై రెండు ప్లస్ పది నూట నలభై రెండు మందికి నేను రెండు వందల ప్లస్ స్కోర్ని నేను కన్సిడర్ చేసుకుంటూ నేను ఇవ్వడం జరిగింది. అర్థమైందా? అంటే జిఏడిలో కూడా ఓ పది మంది వరకు టూ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళు ఓపెన్ కేటగిరీలో వెళ్తే. సో నెక్స్ట్ నేను చేసింది non executive cut off. So చూడండి, A S O G A D, A S O law, next అదేవిధంగా A S O legislation, A S O finance, అలాగే ప్రతిదీ కూడా ఏ auditor in pay and accounts, senior accountant, ఇలా కంప్లీట్ చూసుకోండి. ప్రతి పాయింట్ అవుట్లో కూడా లాస్ట్ వరకు <clears throat> అన్నింటి వరకు కూడా ఒక పాయింట్ ఇచ్చాం, కమ్యూనిటీ వైజ్ ఇచ్చాం. దీనిని నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అక్కడ మీరు చూసుకుంటే మీ కమ్యూనిటీకి, మీకు పాయింట్కి, మీ జోన్ వారి కూడా ఇందులో పెట్టడం జరిగింది. అర్థమైందండి? సో అది. సో నెక్స్ట్ ఏంటి సార్ అనే విషయాన్ని చాలామంది అడుగుతున్నారు. ఒకటి సార్, మన సంస్థ నుంచి అయితే R R B group D, constable mains, D S C G K current affair, అలాగే చాలా కోర్సులను కూడా మనం తీసుకొస్తున్నాం. ఎందుకంటే కొంతమంది వర్గం నాకు అడుగుతుంది ఏంటంటే ఎప్పుడు మీరు గ్రూప్ టూ మెయిన్స్ అనుకుని ఉంటే మా పరిస్థితి ఏంటని. సో అద్భుతమైన మన ఫ్యాకల్టీ నా మానిటరింగ్లోనే ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ ఫర్దర్గా గ్రూప్ టూ లాంగ్ టర్మ్ అంటే <clears throat> ఎప్పటికైనా ఎగ్జామ్ అయినా అప్పటి వరకు కూడా కోచింగ్ ఇచ్చే విధంగా ఒక బ్యాచ్ను కూడా కొంత సమయం నేను తీసుకొని నేను అది కూడా స్టార్ట్ చేస్తాను. అర్థమైందండి? మీ అందరికీ తెలిసిందే, మన ఎకానమీ బుక్ పక్కన పెట్టుకొని పేపర్ పెట్టుకోండి. ఏంటి ఇండియన్ సర్వే బుక్ కూడా దించాం, అది Indian economy book, A P economy book, అలాగే స్మార్ట్. మీరు అద్భుతంగా ఏ బిట్టు కూడా బయటకు పోకుండా మన బుక్లో ఉంది, అది అందరికీ తెలిసిందే. ఇంకా పాలిటీ, ఏపీ హిస్టరీ, ఎస్ఎన్టీ అనకండి. ఎస్ఎన్టీ నేను ఎంత చెప్పాను, ఓవర్ అయిపోకండి, బేసిక్ నాలెడ్జ్ కావాలి, బేసిక్ పైన వెళ్ళండి అని చెప్పాను. అన్నీ కూడా మన ఎస్ఎన్టీ ఓల్డ్ బుక్లోనే వచ్చాయి. కొత్తగా ఇచ్చిన సాఫ్ట్ నూట ఇరవై ఒక పేజీల కరెంట్ డేటా కూడా కాదు, అందులో నాలుగైదు ఇచ్చాయి. ఈ యొక్క ఓల్డ్ బుక్ నుంచే మొత్తం అన్నీ కూడా స్టాండర్డ్గా మనకి బిట్స్ అనేవి రావడం జరిగింది. మరి మన విద్యార్థులు కూడా ముప్పై మంది వరకు కూడా టూ హండ్రెడ్ ప్లస్లోనే తీసుకొచ్చారు. అలాగే మెయిన్గా మనకి S T, E W, B C E gents, S C women ఈ కేటగిరీలో నాలుగు జోన్ల నుంచి అద్భుతమైన ప్రతిభ కనబరిచి మనకి సుమారు మనం అనుకున్న పోస్టులు చాలా ఎక్కువగా మనకు వస్తున్నాయి. చాలా సంతోషం. అందుకే నేను అవి బయట పెట్టడం లేదు. జస్ట్ ఎవరైనా ఒక మంచిగా మనల్ని పోగుడు పెడితే అది మాత్రం స్టేటస్ పెడుతున్నాను. స్పోర్ట్స్ కోటాలో ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మాకు ఖచ్చితంగా మీ వలన ఉద్యోగం వస్తుందని హ్యాపీగా ఉన్నారు. ఓకే, ఎనీవే ఏది జరగనివ్వండి, దేనికైనా మనం సిద్ధమై ఉండాలి. ఏదైనా జరగనివ్వండి, దేనికైనా మనం సిద్ధమై ఉండాలి. జీవితం అనేసరికి ఇది ఇలాగే జరగాలని లేదు, ఏది జరిగినా నేను సిద్ధం, నేను అన్నింటికీ సిద్ధమై ఉన్నాననే ఉద్దేశంతో మీరు ముందుకు వెళ్ళండి. ఓకే, సో దీన్ని ఇక్కడికి ఇంకా స్టాప్ చేసి నీ ఫర్దర్ యాక్షన్ ఏదో చూసుకొని నీ ప్రిపరేషన్ కొనసాగిస్తావో, లేదా ఈ ఫీల్డ్కి నేను పనికిరానంటే ఏదో మంచి దాన్ని ఎంచుకొని అందులో ఆ రంగంలో రాణించండి. ఏం లేదు, ఏదో ఒక మంచి రంగంలో రాణించండి. లేదు నేను ఎందుకు సాధించలేనంటావా, ఖచ్చితంగా మనతో మీరు జత కట్టండి. మీకు ఉద్యోగం వచ్చేంత వరకు మీతో తెలుసు కదా అందరికీ కూడా ఏడు మంది ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పిన తర్వాత ర్యాపిడ్ క్లాసులని నాలుగు సబ్జెక్టులు పట్టుకున్నాను. తర్వాత ఏపీ ఎకానమీ మొత్తం చెప్పాను. మరి అదేవిధంగా అన్నిటికీ స్మార్ట్ నోట్స్లు అందించాం. డైలీ ఎగ్జామ్ పెట్టాం. వంద రోజుల షెడ్యూల్ అని పెట్టి ఒక సిస్టమేటిక్గా వంద రోజుల్లో ఆరు సార్లు రివిజన్ చేసిన ఏకైక ఇన్స్టిట్యూట్ మంది, మీ అందరికీ తెలిసిందే. అందుకే మన స్టూడెంట్స్ ఉంటే మీరు కామెంట్ చేసుకోవచ్చు, మరి ఎంత బాగా ఎగ్జామ్ ముందు వరకు కూడా ఎంతలా మీకు అందుబాటులో ఉంటూ ఎంత మంచిగా మీకు మనం గైడ్, మెయిన్ మెంటార్షిప్ అంటే ఏదో అప్పుడప్పుడు గైడెన్స్ ఇచ్చేది అనుకుంటారు. లైవ్లో రోజు ఇన్ని గంటల క్లాస్ చెప్పి మీ డౌట్స్ క్లారిఫై చేసి ఎంత చేసామండి. ఆన్లైన్ లైవ్ క్లాసులే మనవి. ఆన్లైన్ లైవ్ క్లాసులతో పాటు మీకు గైడెన్స్ మెంటర్షిప్ ఇచ్చాం. ప్రతి దాన్ని కూడా కేవలం పదిహేను వందలు, ఓకే ఫస్ట్లో మూడు వేల ఐదు వందలు పెట్టాం, తర్వాత పదిహేను వందల ఫీజుతో, తర్వాత చివరికి ఎనిమిది వందల ఫీజుతో కూడా మనం చాలామంది విద్యార్థులకు అందించాం. సో మీ యొక్క స్టూడెంట్స్, మీరు మీకు తెలిసిన ఎవరైనా విద్యార్థులు ఆర్ఆర్బీ గ్రూప్ డి చదివినా, కానిస్టేబుల్కి మెయిన్స్కి చదివినా, అదేవిధంగా లేదా డిఎస్సికి జీకే కరెంట్ అఫైర్, అది నేనే చెప్తాను కరెంట్ అఫైర్స్ మెయిన్ దానికి చదివినా, లేదా లాంగ్ టర్మ్ బ్యాచ్కి మీరు ఎవరైనా సరే ప్రిపరేషన్ చేసినా, సో ఖచ్చితంగా అందరికీ కూడా తెలియజేసి మన సంస్థ అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి. Okay, thank you. Me RS Reddy.